ఆసియా కప్ చాలా ప్రతిష్టాత్మకమైన కప్. ఇందులో ఆడబోయే భారత్ జట్టును ప్రకటించింది బీసీసీఐ. కానీ అందులో ఉన్న పేర్లవి పెద్దగా ఆశ్చర్యం కలిగించేవి కాకపోయినా శ్రేయస్ అనే పేరు లేకపోవడం మాత్రం క్రికెట్ అభిమానులకు మింగుడు పడని విషయమనే చెప్పాలి. వన్డేల్లో నిలకడగా ఆడుతున్నా, దేశవాళీల్లో సత్తా చాటుతున్నా, ఈ ఏడాది ఐపీఎల్లోనూ గొప్ప ప్రదర్శన చేసిన శ్రేయస్కు భారత టెస్టు టీ20 జట్టులో ఎందుకు చోటు లేదన్నది అంతుబట్టని ప్రశ్నగా మిగిలింది. ఒక ఆటగాడు తనకు దక్కిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉత్తమ ప్రదర్శనం చేయడం కన్నా జట్టులోకి రావడానికి ఇంకేం చేయగలడు అంటున్నారు అభిమానులు. దేశవాళీల్లో, ఐపీఎల్లో రాణించారని సాయి సుదర్శన్, కరణ్ నాయర్లను ఇంగ్లాండ్ పర్యటనకు ఎంపిక చేశారు సెలెక్టర్లు. కానీ శ్రేయస్ మీద మాత్రం సీతకన్నేశారనే చెప్పాలి. కనీసం ఇంగ్లాండ్ లయన్స్తో తలపడ్డ ఇండియా ఏ జట్టులో చోటు కూడా అతను నోచుకోలేకపోయాడా, అంత ఆటతీరు కనబరచలేకపోతున్నాడా అంటున్నారు అభిమానులు. ఆసియా కప్ కోసం ఎంపిక చేసిన భారత జట్టులో శ్రేయస్ అయ్యర్ ఎందుకు లేడని విలేకరులు అడిగారు. ప్రస్తుతం జట్టులో ఉన్న ఎవరిని తప్పించి శ్రేయస్కు చోటివ్వాలో చెప్పండంటూ ఎదురు ప్రశ్నించాడు చీఫ్ సెలెక్టర్ అజిత్ Agarkar. కానీ శ్రేయస్ ఎవరో ఒకరిని తప్పించి కానీ జట్టులో స్థానమివ్వాల్సిన ఆటగాడా అన్నదే నెటిజన్ల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సహా జట్టులోని ఏ ఆటగాడికి తీసిపోని ఘనమైన రికార్డ్ శ్రేయస్ సొంతం. అంతర్జాతీయ టీ20లో 51 మ్యాచ్లాడి 31 సగటుతో 1100కు పైగా పరుగులు చేశాడు శ్రేయస్ అయ్యర్. ఐపీఎల్లో అయితే 133 మ్యాచ్ల్లో 34కు పైగా సగటుతో 3731 పరుగులు సాధించాడు. ఇక గత ఏడాది అన్ని ఫార్మాట్లోనూ తన ప్రదర్శన అద్భుతమనే చెప్పాలి. ఇక రంజీల్లో 69 సగటుతో 480 పరుగులు, ముస్తాక్ అలీ టీ20 టోర్నీలో 50 సగటుతో 345 పరుగులు, విజయ్ హజారే టోర్నీలో 325 సగటుతో 325 పరుగులు సాధించాడు శ్రేయస్. ఈ ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించింది కూడా తనే. భారత టీ20 జట్టు ఎంపికకు ప్రామాణికంగా భావించే ఐపీఎల్లో అయితే శ్రేయస్ ఈ ఏడాది చెలరేగిపోయాడు. 17 మ్యాచ్ల్లో అతను 50కి పైగా సగటుతో 604 పరుగులు చేయడం విశేషం. అంతర్జాతీయ కెరియర్ ఆరంభం నుంచి ఏ ఫార్మాట్లో అవకాశం దక్కినా మెరుగైన ప్రదర్శనే చేసుకుంటూ వస్తున్నాడు శ్రేయస్. ఇక టెస్టుల్లో 37, వన్డేల్లో 48, టీ20ల్లో 30కి పైగా సగటు నమోదు చేశాడు ఈ యువ ఆటగాడు. వన్డేల్లో అతను ప్రపంచ మేటి బ్యాటర్లో ఒకటిగా కొనసాగుతున్నాడు. కోహ్లీ, రోహిత్లను మించి నిలకడగా రాణిస్తున్నాడనే చెప్పాలి. అయినా ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జట్టులో తన స్థానం ప్రశ్నార్థకమైంది. కానీ ఆ టోర్నీలో గొప్పగా రాణించి వన్డేల్లో తన చోటును సుస్థిరం చేసుకున్నాడు. టెస్టులు, టీ20ల్లో మాత్రం తనకు సెలెక్టర్లు అవకాశం ఇవ్వడం లేదు. దేశవాళీల్లో, ఐపీఎల్లో ఏ జట్టు పగ్గాలందుకున్నా గొప్పగా నడిపిస్తాడు శ్రేయస్. బ్యాటర్గా సత్తా చాటుతూనే నాయకత్వంతోనూ మెప్పించాడు. శ్రేయస్ను గమనిస్తే సహజ నాయకుళ్లానే కనిపిస్తాడు. సచిన్ సహా ఎంతోమంది పేరున్న ఆటగాళ్లు విజయవంతం కాని కెప్టెన్సీని అతను అలవోకగా నిర్వర్తిస్తాడు. ఎన్నో ఏళ్ల తర్వాత శ్రేయస్ నాయకత్వంలో కప్పు గెలిచిన కోల్కతా తర్వాతి సీజన్లో అతడు లేకుండా చతికిలపట్టం, అదే సమయంలో అయ్యర్ పగ్గాలందుకోగానే పంజాబ్ ప్రదర్శన ఒక్కసారిగా మారిపోవడాన్ని బట్టి తనెంత గొప్ప కెప్టెనో అర్థమవుతుంది. ఇంత నైపుణ్యం ఉన్న ఆటగాడు నిజానికి టీమిండియాకు కెప్టెన్ కావాలి.
కానీ అతడి కనీసం జట్టులో స్థానం లేకపోవడం ఎంతవరకు సమంజసం? ఇక ఎవరిని తప్పించి శ్రేయస్కు చోటివ్వాలనే Agarkar ప్రశ్నకు సమాధానం వెతకడం పెద్ద కష్టమేమీ కాదు. శివం దూబే, రింకు సింగ్ లాంటి ఆటగాళ్లు శ్రేయస్ కంటే మేటి ఆటగాళ్లా అన్నదే ప్రశ్న. శ్రేయస్ చివరిగా 2023 చివర్లో టీ20లో ఆడాడు. గాయంతో అప్పుడు జట్టుకు దూరమైన అతను తర్వాత ఫిట్నెస్ సాధించినా, ఫామ్ చాటుకున్నా తిరిగి జట్టులోకి మాత్రం రాలేకపోయాడు. శ్రేయస్ను పక్కన పెట్టడానికి ఆటకు మించిన కారణాలేవో ఉన్నాయన్న చర్చ భారత క్రికెట్లో ఎప్పటినుంచో నడుస్తోంది. గత ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో సిరీస్ మధ్యలో గాయం వల్ల జట్టుకు దూరమయ్యాడు శ్రేయస్ అయ్యర్. కోలుకున్నాక భారత జట్టుకు అందుబాటులో లేని సమయంలో దేశవాళీ క్రికెట్ ఆడలేదన్న కారణంతో శ్రేయస్తో పాటు ఇషాన్ కిషన్ను కూడా బీసీసీఐ కాంట్రాక్ట్ నుంచి తప్పించింది. ఒక ఏడాది విరామం తర్వాత మళ్లీ శ్రేయస్ కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు. కానీ టెస్టుల్లో, టీ20లో భారత జట్టులో చోటు సంపాదించలేకపోతున్నాడు. జట్టు యాజమాన్యానికి, సెలెక్టర్లకు శ్రేయస్ ప్రవర్తన విషయంలో అభ్యంతరాలున్నాయని, వారితో అతడికి చెడిందనే చర్చ జోరుగానే సాగుతోంది. గతంలో ఏం జరిగినా ఆ కారణంతో గొప్ప ఫామ్లో ఉన్న ఆటగాన్ని పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు నెటిజన్లు.